ప్రియ స్నేహితులారా, దేవుడు మీ జీవితంలో ఏది అనుమతి ఇచ్చినా అది మీకు మేలుకే ఉద్దేశించినదని నువ్వు తెలుసుకోవాలి. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెల్లునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆదికాండము 50 అధ్యాయము 20 వచనము. చూడండి, శత్రువులు అతిశయిస్తారు, నిన్ను ఇరుకున పెట్టామని, ఇబ్బందులకు గురి చేస్తామని. అందులోనే దేవుడు అద్భుతము పుట్టిస్తున్నాడని వారికి తెలియదు. దేవుని చిత్తము నెరవేరుతుందనే విషయం వారికి తెలియదు. ప్రేమైన వారులారా, దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. రోమా 8:28 ప్రకారము. అందుకే ఎఫెసీ 5:20 ప్రకారము మన ప్రభువైన యేసు క్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారముగా మన జీవితములను కట్టుకోవాలి. మరియు ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని చెప్పి తెస్సలోని పత్రిక మొదటి తెస్సలోని పత్రిక 5 అధ్యాయం 20 వచనం ప్రకారము. ప్రియమైన వారులారా, జరుగుచున్న పరిస్థితులను గురించి ఆలోచించి కృషించిపోవద్దు, భయపడవద్దు, దిగులు పడవద్దు. ఏది జరిగినా అది మన మంచికే, మన మేలు కొరకే జరుగుచూ ఉన్నవని చెప్పేసని మనము భావించి, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అని చెప్పి ఫిలిప్పీ 4:13 దేవుని లేఖనము చెలవిచ్చుచూ ఉన్న ప్రకారము దేవుని మనము ఘనపరిచేవారముగా, దేవుని స్తుతించేవారముగా, ఈ పరిస్థితుల్లో నా మేలు కొరకు దేవుడు ఉద్దేశించి ఉన్నాడు, నన్ను ప్రేమించే దేవుడు నాకు అద్భుతం చేసేటువంటి వాడై ఉన్నాడు అని చెప్పి దేవుడి నామమును మహిమపరిచేవారముగా మనం ఉండాలి. ప్రియమైన వారులారా, దేవుని కొరకై కనిపెట్టండి. దేవుని చిత్తమును జరిగించేవారుగా మీ జీవితాలను అలవాటుగా మార్చుకోండి. ఏ విషయమందు ఆలోచించవద్దు. ఏది జరిగినా అది నీ మేలు కొరకని చెప్పి ఊహించి దేవుని మహిమపరిచి గొప్ప చేయండి. మీ కొరకై చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మా ప్రియుడు ప్రభు నా తండ్రి, మా పితరుడు యోసేపు జీవితంలో తన అన్నదమ్ములు చేసిన పరిస్థితులను బట్టి అయ్యా, బాధాకరమైన విషయమే, కానీ అది నీవు వారి అందరి మేలు కొరకే జరిగించి ఉన్నావనే సంగతి ఒకానొక రోజున మేము గుర్తిరగగలిగాం. అలాగే ప్రస్తుత పరిస్థితి కాలములలో శత్రువులైన వారు ప్రభు నా తండ్రి, బంధువులైన వారు అయ్యా నా తండ్రి ఏదో ఒక రూపంలో మమ్మల్ని బాధించేవారు, అయ్యా మమ్మల్ని హేళన చేసేవారు, ఇరుకున పెట్టేవారు మాకు కనబడుతూనే ఉన్నారు. అయ్యా, ఆ పరిస్థితులను బట్టి మేము బాధించబడుతూ ఉన్నాం. కానీ మెట్టుకు నీ కృప గొప్పది. అయ్యా నా తండ్రి, శ్రమలో మేము మొర్రపెట్టగా మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవు కాబట్టి నీవు మాకు సహాయం చేసేవాడవై ఉన్నావు, మమ్మల్ని విడిపించేవాడవై ఉన్నావు, మాకు మేలు చేసేవాడవై ఉన్నావు. కాబట్టి నీ చిత్తము యావత్తు మా జీవితంలో జరుగునట్లు అయ్యా సమస్తమునకు ప్రభు ఆధారమై ఉన్న దేవుడవు, సకల ఆశీర్వాదములకు కారణమైన నీవు నీ చిత్తము జరిగించమని ప్రార్థించుచున్నాను తండ్రి.